నమస్తే, TV triple nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం పరిధిలోని నందిపేట మండలం కుద్వంపూర్, షాపూర్, నందిపేట గ్రామాల్లో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి తాటిపత్రి జీవన్ రెడ్డికి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి ఉపాధి హామీ కూలీల సమావేశం మరియు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మందా మహిపాల్, డంకేశ్వర్ మండల అధ్యక్షుడు భూమేష్ రెడ్డి, సిలిండర్ లింగం, యూత్ కాంగ్రెస్ ఆర్మూర్ నియోజకవర్గం ఉపాధ్యక్షులు బైండ్ల ప్రశాంత్, మాజీ సర్పంచ్ ధర్మన గుండప్ప శంకర్, మన్నే సాగర్, ఎంపీటీసీ సభ్యులు గోపిగౌడ్, నాగరాజు, నితిన్, రవి, అక్బర్, బుచ్చిరెడ్డి పాల్గొన్నారు.
మీరు మెజారిటీ ఇయ్యుర్రి. మీ గ్రామంలో మెజారిటీ ఇస్తే మనం చెప్పిన అన్ని మీకు ఇంటింటికి వచ్చి ఇస్తాం. మీ ఊర్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. అన్ని రకాలుగా న్యాయం చేసినాము. ఈ రామాలయం గుడికి రెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఇచ్చినమ్మా. రామాలయానికి రెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఇచ్చిన. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఏ శివరాత్రికైనా పది పది కుంటాల బియ్యం పంపించిన ఒక్కొక్కసారి. అట్లా మంచికి చెడుకి ఆర్థిక సాయం చేసుకుంటూ వస్తున్నా.
అమ్మా అమ్మా మాట్లాడుకోకుర్రి, ఇనుర్రి.
ఇక్కడనే మన పల్లిగుట్టకు పోతుంటే శ్మశాన వాటిక ఏదో ఉందో ఆ శ్మశాన వాటికకి మహారాజ్ అడిగితే దానికి కాంపౌండ్ వాళ్ళకి అభివృద్ధి కోసం పది లక్షల రూపాయల నిధులు కూడా కేటాయించిన. అంతేకాకుండా నందిపేట్ల రోడ్లు వేయించిన పదిహేను లక్షల రూపాయలతోని. మీ గ్రామంలో స్కూలుకు కానీ ఇంకా దేనికన్నా కావాలంటే మహిళా సంఘంకి కూడా పోవడం జరిగింది. మహిళా సంఘంలో బోరు నీళ్లు లేకపోతే బోరు కూడా వేయించిన. అన్ని రకాలుగా ప్రజల కోసం కష్టపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్నటి జరిగిన నష్టం పెద్ద నష్టమమ్మ. గెలిచింటే ఇప్పటి వరకు కొన్ని మీకు అందుతుండే, ఓడిపోయినా గానీ మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారు జగిత్యాల తనది, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, రెండు సార్లు మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సాధారణ వ్యక్తి. మనం అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనకి అన్ని విధాలుగా నందిపేట అభివృద్ధి చెందుతుంది. మనకి ఏవైతే నందిపేటకు రావాల్సిన నిధులు ఉన్నాయో అన్ని గెలిపించుకోండి. నేను ఓడిపోయినా ఓడిపోయినా అని నాకు బాధ లేదు. పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. పది సంవత్సరాల నుంచి నేను ప్రతి పుణ్య కార్యక్రమానికి మంచికి చెడుకి, ఇల్లు కాలిపోతే వచ్చినా, ఇల్లు కూలిపోతే వచ్చినా, వట్టిగచ్చి ఫోటో దిగిపోలేదమ్మా. నా వంతుకు ఆర్థిక సాయం చేసిపోయినా. ఎవరికి ఏమైనా కానీ కరోనాల ప్రతి ఇంట్లో మీరు మీరు ఒక్కసారి మాట్లాడుకోర్రి. కరోనాలో చాలా మందికి ఇబ్బందికరంగా ఉంటే మనం ఆర్థిక సాయం చేసినాము.